అందరికీ నమస్తే అండి. నిన్న రాత్రి కేటీఆర్ గారు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీటు ఆంధ్రప్రదేశ్ని చిన్నబోయేలా చేసింది, ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారిని తలదించుకునేలా చేసింది. సో ప్రస్తుతానికి ఆ ట్వీట్ తెలంగాణలో బీఆర్ఎస్ వర్గాల్లో ఎంత వైరల్ అవుతుందో తెలియట్లేదు, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం బాగా వైరల్ అవుతుంది. ఆయన చూడండి, ఆ ఫోటోలు పెట్టారనమాట. While en route Gadwal Gadwal yesterday was heartening to witness the progress of the Amara Raja giga battery pack unit at Mahabubnagar. Thanks to the E V and E S S policy of K C R government and of course Jaydev Galla garu, the C M D of Amara Raja అని అమర్ రాజా బ్యాటరీ సీఎండి జయదేవ్ గల్లా గారికి అండ్ వీళ్ళందరికీ కూడా thanks చెప్పి కేసీఆర్ గవర్నమెంట్లో ఇది వచ్చిందని చెప్పారు. నిజానికి ఇది చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎందుకు చిన్నపోయిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తలదించుకోవాలంటే తొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు ఈవీ బ్యాటరీస్ తయారు చేయడానికి ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్లాంట్ నెలకొల్పాలి అనుకున్నారు. దానివలన తక్కువలో తక్కువ పదివేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేవి. సో ఇంకా పరోక్షంగా మరో పదివేల మందికైనా వచ్చేవి. సో అది ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అనమాట. దాన్ని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళగొట్టారు. ప్రభుత్వం నుంచి సహకారం లేకపోగా తిరిగి వేధింపులు అనమాట. దాంతో జయదేవ్ గల్లా గారు విసిగిపోయి ఇంకా ఆంధ్రప్రదేశ్లో కాదు పని అవ్వదు, తిరుపతిలో పెట్టాలన్న పని అవ్వదు, వెళ్తే తమిళనాడు వెళ్ళాలి లేదా హైదరాబాద్ తెలంగాణ వెళ్ళాలి అని డిసైడ్ అయ్యి తెలంగాణ వెళ్ళి మహబూబ్ నగర్ వెళ్ళేదారిలో, హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్లో వెళ్ళేదారిలో ఈ ప్లాంట్ పెట్టారనమాట. ఆ ప్లాంట్ ఫోటోలు చూడొచ్చు. చూడండి, మనకి అనంతపురంలో Kia factory, Kia manufacturing plant ఎంత బాగా కనిపిస్తుందో ఆ రోడ్డు పక్క నుంచి అట్లా సేమ్ ఇది కూడా అంతే అద్భుతమైన ప్లాంట్ అనమాట. అంటే ఇంకా దాని గురించి చెప్పేదేముంది, కానీ ఈవీ బ్యాటరీస్ తయారీ యూనిట్ అంటే చెప్పేదేముంది. సో ఇది రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ రెండో తేదీన ఎంఓయు జరిగింది. సో కరెక్ట్గా రెండున్నరేళ్లకు ప్లాంట్ రెడీ అయింది, మ్యానుఫ్యాక్చరింగ్ రెడీ అయింది. ఇదే ఆంధ్రప్రదేశ్కి వచ్చుంటే ఎంత బాగుండేది. ఆ పెట్టుబడులు కలకల్లాడేవి, పెట్టుబడులు వచ్చాయి, ఉద్యోగాలు వచ్చేవి. సో దానివలన కొంత ఆదాయం వచ్చేది ప్రభుత్వానికి, అన్నీ ఉపయోగాలే. కేవలం ఒక వ్యక్తి అహంకారం, కేవలం ఒక వ్యక్తి యొక్క పగ, కేవలం ఒక వ్యక్తి యొక్క వినాశనం, విధ్వంసం కారణంగా పరిశ్రమలు వెళ్ళిపోయినవి ఎన్నో. ఇక్కడ అమర్ రాజా మాత్రం మనం మనకి లైవ్ ఎగ్జాంపుల్ కనిపిస్తుంది. ఇటువంటి వెళ్ళిపోయిన ఎన్నో.
వెళ్లకుండా ఉంటే చూడండి, అప్పట్లో లులు మాల్ కూడా అలాగే వెళ్ళిపోయారు, అలాగే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ వాళ్ళు వెళ్ళిపోయారు, జాకీ పరిశ్రమ వెళ్ళిపోయింది, అండ్ కియా అనుబంధ పరిశ్రమలు వెళ్ళిపోయాయి. అలా వెళ్ళిపోయిన పరిశ్రమలు చాలా ఉన్నాయి. ఇలా ఏది వెళ్లకుండా ఉంటే ఈ పాటి ఈజీగా ఒక యాభై వేల మందికైనా కనీసం ఉద్యోగాలు వచ్చాయి. కనీసం ఒక యాభై వేల కోట్ల పెట్టుబడులతో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదో ఒకటి వచ్చినట్టు ఉండేది. సో ఇది అందుకే దాన్ని కేటీఆర్ గారు పోస్ట్ చేసినప్పుడు, ట్వీట్ చేసినప్పుడు దాన్ని ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చూసి ఖచ్చితంగా బాధపడుతున్నారు, ఖచ్చితంగా ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు అక్కడ తొమ్మిది వేల ఐదు వందల కోట్లు పెట్టుబడులు పెట్టేసి అంత పెద్ద ప్లాంట్ పెట్టిన తర్వాత సడన్గా ఇక్కడ మా ప్రభుత్వం వచ్చింది, మాకు అనుకూలమైన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము పెట్టుబడులు తీసుకెళ్ళిపోతామని అనలేరుగా. ఒకసారి డిసైడ్ అయితే అయిపోయిన తర్వాత అనలేరు. యాక్చువల్గా గల్లా జయదేవ్ గారు ఓపిక పట్టాల్సిందే. ఇంకొక రెండేళ్ళు ఓపిక పట్టి ఉంటే అక్కడ ఇక్కడ జగన్ గవర్నమెంట్ పోయి టీడీపీ కూటమి వచ్చాక ఆయన పెట్ ఆయనకు అనుకున్నది జరిగేది. కానీ ఆయన ఓపిక పట్టలేకపోయారు. ఎందుకంటే అంతంత పెద్ద పెద్ద ప్రాజెక్టు అనుకున్నప్పుడు, అంత భారీ ఇన్వెస్ట్మెంట్స్ అనుకున్నప్పుడు ఓపిక పట్టలేరు కూడా వాళ్ళు. వాళ్ళు యాక్షన్ ప్లాన్ ఏదైతే ఉందో దాన్ని అనుకున్నట్టు ఇంప్లిమెంట్ చేసేయాలి, లేకపోతే మార్కెట్ ఊరుకోదు, కాంపిటేటర్స్ ఊరుకోరు. అందుకని ఆయన అలా హైదరాబాద్లో ప్రొసీడ్ అయ్యారు, తెలంగాణలో ప్రొసీడ్ అయ్యారు. అది ఇప్పుడు బాగా సక్సెస్ అయింది. Thank you.